Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. వినాయక చవితి పండుగకు ఏర్పాట్లన్నీ సిద్ధమయ్యాయి. 21 రోజుల పాటు బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. బుధవారం ఉదయం వినాయక చవితి సందర్భంగా 1,00,000 మంది పైగా స్వామివారిని దర్శించుకునే అవకాశాలున్నందున ఆలయ అధికారులు తదనుగుణంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. భక్తులకు కావలసిన మంచినీరు, అన్నప్రసాదం, ఉచిత ప్రసాదం అందుబాటులో ఉంచారు. స్వామివారి లడ్డూ ప్రసాదాలు 80,000కు పైగా సిద్ధంగా ఉంచారు. ఉదయం 3 గంటల నుండి స్వామివారి దివ్యదర్శనాన్ని భక్తులకు కల్పించనున్నారు. ఇందుకోసం అన్ని క్యూలైన్లను ఇప్పటికే ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాక సరిహద్దు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రానున్న సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు వినాయక చవితి నుండి ప్రారంభమై 21 రోజుల పాటు జరగనున్నాయి. మంగళవారం కాణిపాకం ఆలయ ఈవో కార్యాలయంలో బ్రహ్మోత్సవాల నిర్వహణపై చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్ సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. అంతకుముందు ఆలయ నాలుగుమాడ వీధుల్లో ఏర్పాట్లు, క్యూలైన్ల నిర్వహణ, కమాండ్ కంట్రోల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ బుధవారం నుండి ప్రారంభం కానున్న స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, R&B, వైద్య ఆరోగ్య శాఖ, ఇతర సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని తెలిపారు. ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా భక్తులకు మంచి దర్శనం కల్పించే విధంగా అధికారులు కృషి చేయాలని సూచించారు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు రేపటి నుంచి మనకి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. రేపు 27వ తేదీ విశేషంగా మనకి వినాయక చవితి వచ్చింది కాబట్టి ఈరోజు రేపు స్వామివారిని దర్శించడానికి సుమారుగా 70,000 మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాం. ఈ వచ్చిన 70,000 మందికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సులభంగా త్వరితగతిన దర్శనం కలిగించడానికి క్యూ లైన్లన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఆ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మురళీమోహన్ గారు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొంటారు. సో ఈ కార్యక్రమం ఉదయం 9 నుంచి 10 వరకు జరుగుతుంది. దాని తర్వాత ఆ మంత్రి వారి అనుమతితో ఇక్కడ అన్నదాన భవనం కూడా నూతనంగా నిర్మించుకున్నాం. దాన్ని కూడా ప్రారంభించుకునే అవకాశం ఉంది. సో భక్తులు 70,000 మంది వచ్చినా ఇంకా ఎక్కువ మంది వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసం జిల్లా అధికారి గారైన మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, జిల్లా ఇతర అధికారులందరూ కూడా ఇచ్చేసి ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా సూచనలు ఇచ్చారు. జిల్లా అధికారులు కూడా ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. శానిటేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా జిల్లా అధికారుల యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఘనంగా ఈ అంగరంగ వైభవంగా 21 రోజులు మనం ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతాం.
ఓం గం గణపతే నమః. శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా. ఈసారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా పేతంగా నిర్వహించుటకు అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు మన దేవస్థాన కార్యనిర్వహణాధికారి వారు ఏర్పాటు చేస్తున్నారు. రేపు భక్తులు సుమారు 70 నుండి 1,00,000 మంది వచ్చినా కూడా మన ఆలయం దర్శించుకున్నట్టుకు ఏర్పాట్లు క్యూ లైన్స్ అన్ని చేసుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బుధవారం రోజు వచ్చింది కాబట్టి రేపు వచ్చి స్వామివారిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందాలని శుభం భూయాత్.